ఎన్నికల్లో మరి పోలవరం నియోజకవర్గంలో, పోలవరం మండలంలో మరి అత్యధిక మెజార్టీ వస్తుందని చెప్పేసి ఆశిస్తున్నాం. ఏడెనిమిది వేల పైన మెజార్టీ వస్తుందని చెప్పేసి కూడా మరి సర్వే ఫలితాలు చెప్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలు అమ్మఒడి అవనండి, ఆసరా అవనండి, అలాగే కాపు నేస్తం కానీ, ప్రతి ఒక్క కార్యక్రమం విద్యా దీవెన కానీ, ప్రతి ఒక్క కార్యక్రమం కూడా మరి ముఖ్యంగా మహిళలందరూ కూడా పనిచేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేస్తాం, హామీలు ఇచ్చి మోసం చేసే చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేయమని కూడా చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ జనసేన పార్టీకి ఇక్కడ గుర్తివ్వడం జరిగింది ఓ ఎన్నికల ఒప్పందంలో భాగంగా. మరి ప్రతి ఒక్కరూ కూడా మరి జనసేన పార్టీ అనే దాన్ని గుర్తించట్లేదు. ఎందుకంటే జనసేన పార్టీ అనేది తెలుగుదేశం పార్టీకి ఒక తోక పార్టీ కింద తప్పించి ఇండివిజువల్గా దానికి సంపూర్ణంగా పోటీ చేసే శక్తి కానీ, ఆ చేయాలనే ఆలోచన కానీ మరి లేదు ఈ రోజున. మరి కాపులు ఇక్కడ మరి పోలవరం మండలంలో మరి కాపులు ఎక్కువగా మరి ఉండడం అందరికీ తెలిసిన విషయమే. ఈ మండలంలో కాపులు కూడా మరి చాలామంది మరి వైఎస్ఆర్ పార్టీకి, మరి జగన్మోహన్ రెడ్డి గారికి మరి సపోర్ట్ చేస్తున్నారు. కాపులు అత్యధిక భాగం మరి పేద పేదవాళ్ళు ఉంటారు. ఈ పేదవాళ్ళందరూ కూడా అన్ని రకాల పథకాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారి పథకాలు అందుతున్న దృష్ట్యా మేమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. కానీ కొంతమంది ఈ కాపులను చెడ్డ పేరు తెచ్చే విధంగా కాపులందరూ జనసేన అని చెప్పేసి ఒక ప్రచారాలు చేస్తున్నారు. అటువంటిది లేకుండా మొత్తం కాపు బెల్ట్ ఉన్న ప్రతి ఊరు కూడా గోటాల పట్టిసమైన ప్రతి ప్రాంతంలో, ప్రతి విలేజ్లో కూడా ఆ బూతుల్లో మెజార్టీ తీసుకురావాలని చెప్పేసి కోరుతున్నాం. అందరూ కూడా అదే నిశ్చయంతో ఉన్నారు. కాపులు ఎప్పుడూ కూడా ఒక ఒక పార్టీని నెగ్గించడానికో ఓడించడానికో కాదు, ఇండివిజువల్గా మాకు అన్ని కార్యక్రమాలు చేస్తాం, జగన్మోహన్ రెడ్డి గారు నెగ్గిస్తామని చెప్పేసి కృతజ్ఞతలు చెప్పడం జరుగుతుంది. కాబట్టి కాపు సోదరులు కూడా కొంతమంది యువకులు అర్థం చేసుకోవాలి, మన ప్రయాణం ఎటు చేస్తున్నాం, మన ఉద్దేశం ఏంటి, మన గమ్యం ఏంటి. ఇచ్చిన ఇరవై సీట్లోని పదిహేను సీట్లు తెలుగుదేశం వాళ్ళు కండవాలు వేసుకుని వాళ్ళు జనసేన తీసుకున్నారు. ఉన్న నాలుగైదు సీట్ల గురించి మీరు ఏదో కాపులు ఉద్ధరిస్తారని చెప్పేసి అనే భావన పక్కన పెట్టి కాపులకు అప్రదిష్టపాలు రాకుండా ఈవేళ ఏమైందంటే ఒక ముసలంగా తయారైంది జనసేన పార్టీ అనేది కాపుల్లో. వాళ్ళేమో పోరా పోరాటం చేయరు, వాళ్ళు వాళ్ళు ముఖ్యమంత్రి దానికి ఆశించరు, పార్టీని బలోపేతం చేయరు. ఈ కాపుల తాలూకా కుర్రాల తాలూకా ఆస్తులన్నీ కూడా ఈ రకంగా ఈ పార్టీ ఖర్చు పెట్టి వాళ్ళ జీవితాలు ఇబ్బంది పడే పరిస్థితిని ఈరోజు చూస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు ఆలోచించండి. పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టి పూర్తిగా నిలబడితే కాపులు సపోర్ట్ చేయాలి తప్పించి, ఒకవేళ కాపులు మీకు బాగుంటే ఏదో పార్టీని అంటే కాపులను మోసం చేసిన తెలుగుదేశం పార్టీని చంద్రబాబు నాయుడిని బలపరచడం అనేది పూర్తిగా అవమానకరం, తప్పుడు విషయాన్ని కూడా మీ అందరూ కూడా మనవి చేస్తూ ఈ పోలవరం పోలవరం మండలంలో నియోజకవర్గంలో సుమారు యాభై వేల మెజార్టీతో తెల్లం రాజలక్ష్మి గారు నెగ్గుతారని, అలాగే సునీల్ గారు కూడా అదే మెజార్టీతో ఎంపీ అభ్యర్థి కూడా నెగ్గుతారని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం.